నమస్కారం. పత్రికా మిత్రులకి నమస్కారం. మాది గంగాధర నెల్లూరు నియోజకవర్గం, కార్వేటి నగర్ మండలం, అన్నూరు గ్రామ పంచాయతీ సర్పంచ్ నేను. నా పేరు వి సుందరరాజు. గత రెండు రోజుల ముందుగా రాష్ట్ర తరఫున ఎమ్మెల్యే టికెట్లు విడుదల చేసినారు. మా గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఉన్న మా నారాయణ స్వామికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా ఎంపీ టికెట్గా కేటాయించారు. ఇది చాలా మాకు బాధాకరంగా ఉంది. మండలం తరఫున, నియోజక తరఫున ప్రతి ఒక్క ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, ప్రతి ఒక్క నాయకులు చాలా బాధపడుతున్నాము. ఎవరో కొంతమంది ఇద్దరు ముగ్గురు కలుసుకొని జ్ఞానంద రెడ్డి వర్గం తరఫున మన చీఫ్ మినిస్టర్ని ఒక తొమ్మిది మంది కలిసినారు. జ్ఞానంద రెడ్డి ఒక ఇరవై ముప్పై మందిని చేర్చుకొని నారాయణ స్వామికి టికెట్ వద్దు అనేసి ఒక పెద్ద అబద్ధాలు చెప్పుకుని తిరుగుతున్నారు. అయ్యా జ్ఞానంద రెడ్డి, మీ పంచాయతీ పులికల్లులో మీరు ఒక బూత్ పెట్టండి, మీకు ఆడ ఎన్ని ఓట్లు ఉండాలో దయాకర్ రెడ్డికి కానీ తేలిపోతుంది. ఎందుకు ఇద్దరు ముగ్గురు పెట్టుకొని మీరు మా నారాయణ స్వామి గురించి ఎప్పుడు ప్రచారిస్తున్నారు? అదే మరి కార్యక్రమం నుంచి ధనంజయ రెడ్డి ఎంపీటీసీ ఎర్రమరాజుపల్లి పంచాయతీ, అతను చెప్తున్నాము, అయ్యా మీరు వచ్చి మీ పంచాయతీలో వచ్చి కూర్చోండి, మీకు ఒక బూత్ పెడతాము, మీకు మీ పంచాయతీలో ఎన్ని ఓట్లు ఉండాలో మీరు తెలుసుకోండి. అదేవిధంగా ఆలతూరు పంచాయతీ మన బండి జగదీష్ రెడ్డి చెప్తున్నాము, కార్వేటి నగర్ మండలం, మీకు ఎన్ని ఓట్లు ఉండాలో వచ్చి మీరు తెలుసుకోండి. ఎందుకు పది ఇరవై మంది కలుసుకొని మీరు మా మంత్రి గారి గురించి టికెట్ వద్దనేసి దుష్ప్రచారం చేస్తున్నారు.
చిత్తూరు జిల్లా కార్వేటినగర్ మండలము. నా పేరు గోపీనాథ్, వైఎస్ఆర్సీపీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాము. ఈరోజు ఈ ప్రెస్ క్లబ్కి రావడానికి కారణం ఏమంటే, గంగాధర నెల్లూరు నియోజకవర్గం నుండి డిప్యూటీ సీఎం నారాయణస్వామి గారు వచ్చి నలభై సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి, అంటే నలభై సంవత్సరాల ముందు అతను సమితి ప్రెసిడెంట్గా పనిచేశారు. సమితి ప్రెసిడెంట్గా పనిచేసేటప్పుడు ప్రతి ఒక్క గ్రామంలో కానీ మండలంలో కానీ యా ఊరికి పోయినా ఇరవై ముప్పై కుటుంబాలు ఆయన పేరు పెట్టి పిలిచే గుర్తింపు తెచ్చుకున్నారు. అప్పటి నుండి ఇప్పటి వరకు మా దళితులకు కానీ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు కానీ ఏ అన్యాయం జరిగినా మేము నారాయణ స్వామి దగ్గరికే పోయి సమస్యలకు తీర్మానం చేసుకుని వచ్చేవాళ్ళు. పాలసముద్రం కానీ, ఎస్ఆర్పురం మండలం కానీ, వెదురుకుప్పం కానీ, కార్వేటినగరం మండలం కానీ అంత పరిచయం ఉన్న వ్యక్తి నలభై సంవత్సరాలుగా పార్టీలో పనిచేసి గుర్తింపు తెచ్చుకుని ఒకటికి రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు మీరు అతను గుర్తించి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. ఒకటికి రెండు శాఖలు కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ కానీ, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కానీ ఉన్నత పదవులు ఇచ్చారు. కానీ మేము ఎప్పుడు ఆ పదవి మాకు వస్తుందనేసి నారాయణ స్వామి గారు ఆశించలేదు. ఆశించకుండానే అంత పదవి పదవి ఇచ్చి ఆయన ఆ నియోజకవర్గాన్ని డెవలప్ చేసిన తర్వాత ఈరోజు ఒకరు ఇద్దరు మాటలు విని ఈరోజు మీరు ఎమ్మెల్యే వద్దు ఎంపీగా పొండి అంటే అది ఎంత బాధాకరంగా ఉంటుందని ఒక్కసారి ఆలోచించండి. అన్న జగన్ మీకు తెలియజేస్తున్నామన్నా, మాకు మీరు ఎనలేని కృషి చేశారు. ప్రపంచంలో తెలియని వ్యక్తులు కూడా గుర్తింపు తెచ్చారు. డాక్టర్ బి అంబేద్కర్ విగ్రహం పెట్టి విజయవాడ నడిపోతున్నా మాకు అంత పెద్ద గుర్తింపు తెచ్చారు. ఇప్పటి వరకు ప్రపంచంలో ఎక్కడ పెట్ట అంత పెద్ద విగ్రహాన్ని, కానీ ఒక లండన్లో మాత్రం పెట్టారు పార్లమెంట్ దగ్గర. ఎందుకంటే ఆ లండన్లో పెట్టినప్పుడు ఆ పార్లమెంట్లో ప్రధానమంత్రి అక్కడ ఉన్న లండన్ ప్రధానమంత్రిగా పెట్టినప్పుడు దాన్ని అక్కడ గుర్తించి లండన్ పార్లమెంట్లో పెట్టారు. ప్రపంచంలో ఎక్కడ పెట్టలా. రెండోది మన ఏపీలో పెట్టారు. దేశంలో ఎక్కడ పెట్టని విధంగా నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తుని నిర్మించి మాకు గుర్తింపు తెచ్చారు. అంత సేవ చేసిన వ్యక్తి మిమ్మల్ని నమ్ముకున్న మా నారాయణ స్వామి గారికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా పోవడము చాలా బాధాకరంగా ఉందన్న.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వర్యులకు నేను ప్రత్యేకంగా ఒక విన్నపం చేయించుకున్నాను చేయదలుచుకున్నాను. నారాయణ స్వామి గారు ఆయన డిప్యూటీ సీఎంగా మీరు రెండు పర్యాయాలు ఆయనకు ఎమ్మెల్యేగా, మినిస్టర్గా, తర్వాత డిప్యూటీ సీఎం కూడా ఇచ్చారు. ఎందుకంటే ఆయన ఎంతోమంది జిల్లాలో ఉన్నారు, రాష్ట్రంలో ఉన్నారు, అయినా మీరు ఎందుకు ఇచ్చారు? విశ్వాసంగా ఒక నీతి నిజాయితీపరుడని మీరు ఇచ్చారు. మీరు ఇచ్చిన ఆ పదవులకు ఎలాంటి మచ్చ లేకుండా ఈనాటికి కూడా ఆయన గారు ఈరోజు మీకు విధేయుడిగా, మీ కుటుంబానికి విధేయుడిగా, ఆత్మీయుడిగా, మీరు ఏది చెప్తే అదే వాక్యంగా, అదే మీరేం చెప్తే అదే ఒక భగవద్గీతగా, ఖురాన్గా ఆయన తలుచుకొని ఈరోజు మీ అడుగుజాడలో నడుస్తున్నారు.
మీరు ఈరోజు ఎంపీగా ఇచ్చారు ఆయనకి, ఎమ్మెల్యేగా ఎందుకు ఇవ్వలేదో దానికి కారణాలు తెలుసుకోకుండానే మీరు ఏ విధంగా నిర్ణయించారో మాకు తెలియదు. ఇక్కడ ఈ నియోజకవర్గం వచ్చి ఎక్కువగా తమిళన్స్, ఎస్సీలలో తమిళన్స్ ఉంటారు. అదేవిధంగా లోకల్ క్యాండిడేట్ అపోజిషన్లో తెలుగుదేశం పార్టీ తరఫున లోకల్ క్యాండిడేట్ని పెట్టున్నారు. ఈయన దాదాపు రాజకీయంగా నలభై ఏళ్ళు రాజకీయంగా అనేక సర్పంచ్ నుంచి, సమితి ప్రెసిడెంట్ కాడి నుంచి, తర్వాత రెండు పర్యాలు ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి గ్రామంలోనూ ఎక్కువగా రిలేషన్షిప్ ఉండాలి. తర్వాత ప్రతి విలేజ్లోనూ కనీసం ఒకరో ఇద్దరికో మంచి జరగకపోవచ్చు, అందరికి కూడా ఆ గ్రామానికి సంబంధించిన ప్రతి వ్యక్తులు కూడా ఆయన చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. చాలామందికి జీవనోపాధిగా ఉద్యోగాలు కూడా చేయించారు. ఈరోజు ఆయన మోస్ట్ సీనియర్. ఈరోజు ఆ నియోజకవర్గం గెలవాలంటే ఖచ్చితంగా మన డిప్యూటీ సీఎం నారాయణ స్వామి గారికి టికెట్ ఇవ్వాలి. ఎందుకంటే రెడ్డప్ప గారు మా కొంతమందికే ఆయన ఎంపీ అనేది తెలుసు. ఆయన ఇక్కడ బంధువర్గం లేదు, అనేక భాషలు అన్నీ కూడా వ్యత్యాసాలు వస్తాయి. అనవసరంగా మన నియోజకవర్గాన్ని జీడీ నెల్లూరు ఒక కాంగ్రెస్ పార్టీ ముందు, తర్వాత ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ కాబట్టి ఈరోజు అనవసరంగా ఒక నియోజకవర్గాన్ని పోగొట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది.